ఆడపిల్లల తల్లిదండ్రులు గజగజ వణికిపోయే ఘటన ఇది. ఒక్కడు, ఒకే ఒక్కడు వందల మంది అమ్మాయిలను చెరబట్టాడు. ప్రేమ పేరుతో కొంతమందిని, డ్రగ్స్కి అడిక్ట్ చేసి మరికొంతమందిని, డబ్బుల ఆశ చూపి ఇంకొంతమందిని లోబరుచుకున్నాడు. నమ్మి వచ్చిన అమ్మాయిలతో సెక్స్ చేస్తూ బెడ్రూంలో సీక్రెట్ కెమెరాతో షూట్ చేశాడు. ఇంకొంతమంది అమ్మాయిలను వీడియో కాల్ చేసి అమ్మాయిలతో లైవ్ సెక్స్ చేసి వీడియో రికార్డు చేసి అన్ని వీడియోలు హార్డ్ డిస్కులో సేవ్ చేశాడు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వందలాది అమ్మాయిలు. ఎలా ట్రాప్ చేస్తాడో తెలీదు. ఆ అమ్మాయిలు ఎలా లొంగుతారో తెలీదు. వాళ్ళను సెక్స్కి ఎలా ఒప్పిస్తాడో తెలీదు. రికార్డు చేసిన వీడియోలు చూపించి ఆ అమ్మాయిలను వేధిస్తాడు. అవసరమైతే ఆ వీడియోలు పోర్న్ సైట్స్కి అమ్మేస్తాడు. ఇదంతా మస్తాన్ సాయి సైకోయిజానికి ఉదాహరణ మాత్రమే. గుంటూరుకు చెందిన మస్తాన్ సాయి గతంలో హీరో రాజ్ తరుణ్, లావణ్య వ్యవహారంలో తెరమీదికి వచ్చాడు. అంతకుముందు వరలక్ష్మి టిఫిన్స్ సెంటర్లో డ్రగ్స్ అమ్మిన కేసులో అరెస్టయ్యాడు. ఆ తర్వాత గుంటూరు సుభాని హోటల్ యజమాని కొడుకులకు డ్రగ్స్ అమ్ముతూ మరోసారి అరెస్టయ్యాడు. అంతకుముందు లావణ్య పెట్టిన కేసులో అరెస్టయ్యాడు. అయినా మారలేదు. ఇలా జైలుకు వెళ్లి అలా బయటకు వచ్చేస్తాడు. అసలు ఇలాంటి ఉన్మాదులకు బెయిలెలా దొరుకుతుందో అర్థంకాదు. తాజాగా మరోసారి నార్సింగి పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. అమ్మాయిల న్యూడ్ వీడియోలు ఉన్న హార్డ్ డిస్క్ను లావణ్య నుంచి లాక్కునే ప్రయత్నంలో ఆమెపై దాడి చేసి పోలీసులకు దొరికిపోయాడు. నిజానికి ఆ హార్డ్ డిస్కులో తన వీడియోలు డిలీట్ చేయటానికి లావణ్య అతని నుంచి ఆ హార్డ్ డిస్క్ కాజేసింది. అలా డిలీట్ చేసే క్రమంలో అందులో వందల మంది అమ్మాయిల న్యూడ్ వీడియోలు చూసి పోలీసులకు ఆ హార్డ్ డిస్కును అప్పగించింది. దీంతో ఇతగాడు అసలు వ్యవహారం బయటపడింది. నిజానికి ఆ వీడియోల్లో అమ్మాయిలంతా వాళ్ళ సంపూర్ణ అంగీకారంతోనే సెక్స్ చేస్తున్నారు. న్యూడ్ వీడియో కాల్స్లో సహకరిస్తున్నారు. కానీ వారికి అతను ఆ వీడియోలను రికార్డ్ చేస్తున్నాడని తెలీదు. అతను తన దగ్గర వీడియో ఉందని అతను చెప్పాక నరకం అనుభవిస్తున్నారు. ఆ వీడియోలతో పాటు ఆ అమ్మాయిలతో మాట్లాడిన కాల్స్ని సైతం రికార్డు చేసి హార్డ్ డిస్కులో స్టోర్ చేశాడు. ఆ ఆడియోలో అమ్మాయిలు చాలా దీనంగా వేడుకుంటూ తమ వీడియోలు బయటపెట్టొద్దని ఏడుస్తూ బతిమాలుకుంటున్నారు. వారితో ఆ రాక్షసుడు మాట్లాడుతున్న విధానం వింటే వీడు మానవ పుట్టుకే పుట్టాడా అనిపిస్తోంది. ఇక్కడ అమ్మాయిల తప్పు కూడా ఉంది కదా అనుకోవచ్చు. అవును, ఖచ్చితంగా ఉంది. అతగాడి మాటలకు పడిపోయి, డ్రగ్స్కు అలవాటు పడిపోయి, డబ్బుకు లొంగిపోయి ఇలా చాలా కారణాలతో వాళ్ళు ఆ కామపిశాచికి లొంగిపోతున్నారు. కాదు, అతన్ని నమ్ముతున్నారు. అమ్మాయిలు బీకేర్ఫుల్! మస్తాన్ సాయి లాంటి సైకోలు అడుగడుగునా ఉన్నారు. జాగ్రత్త! ఇలాంటి మాయగాళ్ల వల్లో పడితే మీ జీవితం హార్డ్ డిస్కులో బందీ అయిపోతోంది. మీరు ఏడ్చినా, కన్నీటి వరద పాటించినా ప్రయోజనం ఉండదు. పోలీసులు అరెస్ట్ చేశాక మస్తాన్ సాయి మీడియాతో మాట్లాడుతూ ఆ వీడియోలన్నీ నా భార్య, నా ప్రియురాలివి. వాళ్ళ అంగీకారంతోనే ఆ వీడియోలు రికార్డ్ చేశాను అంటున్నాడు. నిజంగా అతని భార్య అయితే మాత్రం అలా వీడియోలు తీయటానికి ఒప్పుకుంటుందా? ఇలాంటి సైకోలకి ఈ సమాజంలో బతికే అర్హతే లేదు. చట్టాల్లోని లూప్ హోల్స్ను అడ్డం పెట్టుకుని ఇలాంటి వాళ్ళు బయటకు వస్తున్నారు. మళ్ళీ కొత్త ప్లాన్తో మళ్ళీ వేరే అమ్మాయిలకు వల్లో వేసుకొని వాళ్ళ జీవితాలతో ఆడుకుంటారు. ఎల్లవేళలా తల్లిదండ్రులు ఆడపిల్లలను కాపాడుకోలేరు. కానీ ఇలాంటి సైకోలని మన చట్టాలు ఏమీ చేయలేవా? ఈ సొసైటీల్లో కొంతమంది ఇలాంటి కామాంధులని కవచాలుగా నిలబడి కాపాడుకుంటారు. ఇలాంటప్పుడు మార్పు రావాల్సింది ఆడపిల్లల్లోనే. కాస్తంత అప్రమత్తత, కొద్దిగా మెచ్యూర్డ్గా ఆలోచించటం, ఏది తప్పో ఏది ఒప్పో తెలుసుకోలేని స్థితిలో ఇవాల్టి ఆడపిల్లలు లేరు. అన్నీ వాళ్లకు తెలుసు. కానీ కొన్ని బలహీన క్షణాల్లో ఇలాంటి దుర్మార్గులను నమ్ముతారు. పెళ్లి కాకముందే సెక్సు, న్యూడ్ వీడియో కాల్స్, ప్రేమించాడని మగాడిని నమ్మేసి వాడు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళటం ఇవే అమ్మాయిలు చేసే తప్పు. అలాంటి సందర్భాల్లో నేను ఆడపిల్లని అన్న విషయం గుర్తుపెట్టుకుంటే చాలు. కనీసం ఇలాంటి నీచుల బారిన పడకుండా ఉంటారు.
దాంట్లో ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది. దాంట్లో ఎక్సలెంట్ వచ్చింది. మస్తు వచ్చింది.
టెన్షన్ పడకు, తీసిన సెట్ అయినా
నేను
వెంకటాన్ని ఇట్లా.
ఆ?
ఏం బ్రో, అప్పుడే మాస్క్ పెట్టేసింది.